Very good afternoon. So veg, pure veg ప్రియులకి ఒక బాంబు వేలే న్యూస్. సో రీసెంట్గా ఢిల్లీలో నోయిడా ప్రాంతంలో 500 రైడ్లు చేసింది ఫుడ్ సేఫ్టీ అథారిటీ. ఓకే, దగ్గర దగ్గర 700 శాంపుల్ని కలెక్ట్ చేసింది. వరస్ట్ థింగ్ ఏంటంటే పన్నీర్ ఉంది కదా, ఈ పన్నీరు 83% ఆ టెస్ట్లో ఫెయిల్ అయిపోయింది. అంటే అంత కంటామినేటెడ్ ఫుడ్ ఉందన్నమాట. 43% అసలు తినడానికి వీలు లేని పన్నీర్ అనమాట. అది అసలు హ్యూమన్ కన్జంప్షన్, అది తింటే మీకు ఏదో ఒకటి అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది. సో దయచేసి మీరు బయట పన్నీర్ అనేది మోస్ట్ అడల్టరేటెడ్, అంటే చాలా కలుషితమైనటువంటి ప్రోడక్ట్స్లో పన్నీర్ ఒకటి. ఈజీగా మ్యానిపులేట్ అవుతుంది బయట. రకరకాల చెత్త అంతా పెట్టి పన్నీర్ లాగా తయారు చేసి బయట తయారు చేస్తారు అని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది. దయచేసి పన్నీర్ తినే వాళ్ళు ఎవరైనా బయట కొంచెం చూడండి. మీకు ఇష్టమైన ఫుడ్ అని మీరు తింటుర్రు, but most of the food కంటామినేషన్లోనే ఉందని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ అథారిటీ నోయిడా ప్రాంతంలో అయినటువంటి 500 రైడ్స్ ప్రకారం 700 శాంపుళ్లలో ఇట్లా అయిందనమాట. సో పన్నీర్ ప్రియులు కొంచెం health జాగ్రత్త. ఓకే.